సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ rallapalli ravi kumar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డిసెంబర్ మాసం మొదలైపోయింది. మరి డిసెంబర్ మాసం గ్రహస్థితి ఎలా ఉంది, ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం. ముందుగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉన్నారు. రాహు కుంభరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి శుక్రుడు ధనుసు రాశిలోకి 20th December నుంచి వస్తున్నాడు. అలాగే మనకి కుజుడు వచ్చేసి 8th December 2025 నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు. ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి మ్యాక్సిమం 29th December దాకా. సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు కుజుడు అవుతారన్నమాట. సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ, సింహరాశి కానీ, మీన రాశి కానీ కుజుడు యోగకారకుడు అండి.
కుజుడు యోగకారు.
సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ ఉచ్చస్థానంలో కానీ ఉంటే మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అదృష్టం మెయిన్ యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది.
రైట్
సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి. రవి మటుకు వచ్చేసి మనకి ధనుసు రాశిలో ఉంటాడు. శుక్రుడు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా.
రైట్ రైట్. ఇక వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతోందండి?
వృశ్చిక రాశి అనగానే మనకి మెయిన్గా విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు వస్తాయి. ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి వృశ్చిక రాశిలోకి వస్తుంది. వీరికి వచ్చేసి అష్టమ స్థానంలో గురువు ఉండడం చేత కొంచెం మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే గురుబలం తక్కువగా ఉంది కాబట్టి. సో వీరికి ఏంటంటే తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఉద్యోగం చేయడం ఇలాంటివి జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా తల్లిదండ్రులతో కలిసి ఉన్నారంటే ఉద్యోగస్తుల మటుకు ఇది మేలండి, విద్యార్థులకి ఇది మేలు. ఎందుకంటే విద్యార్థులు చాలా బాగుంటాయి.
విద్యార్థులకు బాగుంటుందా?
ఎందుకంటే అష్టమ స్థానంలో గురువు ఉంటే కనుక దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం ఇవన్నీ ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్ళి ఎందుకు చదువుకుంటారు? తల్లిదండ్రులను వదిలేసి మంచి ర్యాంక్ కానీ మంచి సీటు కానీ సాధించడం ద్వారా చదువుకుంటారు. అది ఫారెన్ అయినా అవ్వచ్చు, ఇక్కడ ఇండియాలో అయినా అవ్వచ్చు. కాబట్టి విద్యార్థులు మాట పట్టిందల్లా బంగారం. అలాగే ఉద్యోగస్తులు కూడా తల్లిదండ్రులు దూరంగా వెళ్ళి ఉద్యోగం చేస్తారు. అంటే మంచి అంటే ఉన్నతమైన ఉద్యోగం వస్తేనే కదా తల్లిదండ్రులు వదిలేసి మరీ ఉద్యోగానికి వెళ్తారు. అది బయట ప్లేస్ అయినా అంటే ఫారిన్ కంట్రీ అయినా సరే. సో ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది, విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది చెప్పుకోవాలి. ఈ దైవబలం తక్కువగా ఉండడం వలన శుభకార్యాలు జరిగేందుకు అవకాశం, అంటే వివాహం కానివ్వండి, ఫిక్స్ అవ్వడం కానివ్వండి, లేకపోతే సంతానం కానివ్వండి, గృహం కానివ్వండి, వాహనం కానివ్వండి, ఇలాంటివన్నీ తక్కువ. కానీ ఉద్యోగానికి మరియు విద్యార్థులు కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఆర్థికంగా ఎలా ఉంటుంది వృశ్చిక రాశి వారికి?
ఆర్థికంగా కూడా మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే గురువే ధనకారకుడు కూడా అయ్యాడు. అలాంటి గురువు అష్టమ స్థానంలో ఉండడం చేత ధనానికి ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. ప్రతిసారి కూడా చూసుకోవాల్సి వస్తుంది, అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది. అప్పుల వాళ్ళ బెడద కూడా తప్పదు.
ఓకే.
అలాగే షూరిటీస్ పెట్టకూడదు, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకూడదు. వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంది కాబట్టి ఎక్కువగా ఎక్స్పాన్షన్ చేయడం కానీ, క్రెడిట్స్ ఇవ్వడం కానీ, అంటే కొత్తగా ఇంకా దాన్ని కొత్త షాప్ అయినా పెట్టడం కానీ ఇవన్నీ కూడా చేయకుండా ఉండడం ఉత్తమం ఈ సంవత్సర కాలం అంతా.
ఏ పరిహార మార్గాల్ని ఖచ్చితంగా అనుసరించాలి వీళ్ళు?
పరిహార మార్గం అంటే ఖచ్చితంగా గురువుదే చేయాలి కాబట్టి మెయిన్ మేధా దక్షిణామూర్తి మరియు దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం. ప్రతిరోజు వీలైతే కనుక దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. వీలైతే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే ఇంకా గురువు వీక్గానే అనిపిస్తే మటు ఖచ్చితంగా ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, అలాగే గురువుకి 16,000 సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపో ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్, ఒక ఎల్లో లుంగి దానం ఇస్తాను దోషం మొత్తం తొలగిపోతుంది.
అద్భుతంగా తెలియజేశారండి. మరి మీరు పర్సనల్గా మీ చాట్ని ఒకసారి చూపించుకుని ఏ ఏం సమస్యలు ఉన్నాయనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా ఒకసారి సార్ అపాయింట్మెంట్ తీసుకోండి. వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని రకాలవి కూడా చక్కటి పరిహార మార్గాలతో మీకు అందించి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి దారి వేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి. చాలా చక్కగా తెలియజేశారండి. మిగిలిన రాసులు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్కారం.